అందరికీ నమస్కారం. ఈరోజు గవర్నర్ గారి ప్రసంగం చూసి వచ్చాం. కేవలం కూటమి ప్రభుత్వం యొక్క వాళ్ళు చెప్పింది స్క్రిప్ట్ చదవడం తప్ప గవర్నర్ గారు తన ప్రసంగంలో ఇది వాస్తవమా ఇది అవాస్తవమా అని కూడా ఆలోచన చేయకుండా కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి స్క్రిప్టును చదవడం తప్ప వేరే ఏమీ చేయలేదు. నేను సూటిగా మీ ద్వారా కూటమి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను, మీరు రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ పోతా ఉన్నారు. అలాగే గవర్నర్ను కూడా, గవర్నర్ స్పీచ్ను కూడా మీ కబ్జాలోకి తీసుకున్నారని చెప్పేసి అడుగుతా ఉన్నారు. గవర్నర్ ప్రసంగంలో సూపర్ సిక్స్ అమలు చేశామని చెప్తారు. ఎక్కడ అమలు చేశారు మీరు? ఒక్కటంటే ఒక్కటి త్రికరణ శుద్ధిగా కరెక్ట్గా అమలు చేసింది పోయారా? నిరుద్యోగ భృతి ఇచ్చారా మీరు? ఏది చేశారు? మహిళలకు చెప్పిన వాగ్దానాలను చేశారా? భారతదేశంలో ఎక్కడా లేనటువంటి దుర్మార్గపు రాజ్యాంగం ఎక్కడ నడుస్తుందంటే ఆంధ్రప్రదేశ్లో నడుస్తూ ఉందని చెప్పక తప్పదు. ఎవరు మిమ్మల్ని ప్రశ్నిస్తే వాళ్ళ మీద దాడి చేయడం తప్ప మీరు ఏమీ చేయలేకపోతా ఉన్నారు. దాడి దాడి కాబడిన వ్యక్తిని రెండు మాటలు అంటే వాళ్ళని తీసుకొని పోయి సెంట్రల్ జైల్లో పెడతారు. దాడి చేసే వ్యక్తులను మీరేం చేస్తూ ఉన్నారు? స్టేషన్ బెయిల్ తీసి బయటికి పంపిస్తారా? ఇది మీరు చేసే రాజ్యాంగమా? ఇది మీరు ప్రజలకు చే ఇచ్చే మెసేజా? ఏ రకంగా చేస్తూ ఉన్నారు మీరు? ఒక్క రోజులో ముప్పై రెండు కేసులు పెడతారా? ఒకే దాని మీద రిపీటెడ్ రిపీటెడ్గా కేసులు పెట్టుకుంటా పోతారా? రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని మీరు నిర్వీర్యం చేసింది వాస్తవం కాదా? తెలంగాణ ప్రభుత్వంలో సీఎం రేవంత్ రెడ్డి గారు క్లియర్గా ఫోర్ వాల్స్ మధ్యలో నేను చంద్రబాబు నాయుడుతో మాట్లాడి ఆపిచ్చాను అని చెప్తారు. ఎంత హీనాతిహీనంగా చేస్తూ ఉన్నారు. రైతులను కూడా మోసం చేస్తూ ఉన్నారు. ఎంతో అవసరమైనటువంటి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ను మీరు అభాసు పాలు చేస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు seventy percent eighty percent clear అయిన దాన్ని మీరు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో ఉంది అని చెప్పేసి ఆ వాదనలు నిరూపించకుండా దాన్ని పక్కన పడేస్తారా? మళ్ళీ మీరు నిస్సెగ్గుగా ఇరవై రెండు టీఎంసీలు అవసరమని చెబుతారా? రెండు లక్షల పైచిలకు ఎకరాలు అయితా ఉంటే మీకు కనపడలేదా? రైతుల గోడు వినపడడం లేదా మీకు? కేవలం దాచుకోవడం దోచుకోవడం తప్ప మీరు ఏమీ చేయలేదా? ఈ గవర్నర్ గారి ప్రసంగంలోనే మాకు అర్థమవుతా ఉంది రాబోయే బడ్జెట్ ఎంత నిస్సారంగా ఉంటుంది అనే దానికి క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు. ఎవరికైనా మేలు జరిగిందా? పేద ప్రజలకు మేలు జరిగిందా? ఒక్క డెవలప్మెంట్ యాక్టివిటీ మీరు చేయడం జరిగిందా? పీపీ విధానంలో అన్నిటినీ ధారదత్తం చేయడం, మీకు కావలసిన వ్యక్తులకు ఇవ్వడం తప్ప మీరు ఏమన్నా ప్రజలకు మంచి చేయడం పోయారా? ఈ బడ్జెట్లో జరిగినటువంటి రాబోయే బడ్జెట్లో పద్నాలుగవ తేదీ బడ్జెట్ సబ్మిట్ చేస్తూ ఉన్నారు. దాంట్లో కూలంకుషంగా వివరాత్మకంగా మేము దాన్ని చదివి దాంట్లో ఉండే వాటినన్నింటినీ మా కౌన్సిల్లో వివరంగా పోరాడతాము. మీరు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వరు. ఎందుకు ఇవ్వరు అంటే టైం ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి. అన్ని రకాలుగా మీరు తొక్కుతూ ఉన్నారు, రాక్షస రాజ్యం పరిపాలిస్తూ ఉన్నారు చెప్పేసి మేము ఈ బడ్జెట్ను ఈ కౌన్సిల్లో ఎదుర్కొని దానికి ధీటుగా మేము సమాధానం చెప్తామని చెప్పి తెలుపుతాము.